ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే ఇప్పుడు చేపలు ఫ్రై చేసుకుంటాను. నేను ఇంతకుముందు వీడియో చేసినప్పుడు మీకు చెప్పినాను కదా, నేను వీక్లీ వన్స్ ఇట్లా చేపలు కలుపుకొని పెట్టుకుంటాను. ఇగో నేనైతే కలిపి పెట్టుకున్నాను, ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాను అన్నమాట. మేమైతే ఇప్పుడే వంట చేసుకుంటున్నాం. అంటే వంట అంటే అన్నం వండేసాను, ఫ్రై చేసుకున్నాను. నేను వీక్ మొత్తానికి సరిపడా ఇట్లా కలిపి పెట్టుకుంటాను అనమాట. నెమ్మదిగా కాలుద్దాము సిమ్లో, ఓకేనా? దీంట్లో పచ్చిపులుసు చేసుకొని తింటామన్నమాట మేము. అన్నీ పొయ్యి మీద చేయాలంటే నేను ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళొచ్చాను కాబట్టి చేయలేను, అందుకని గ్యాస్ మీదనే చేస్తున్నాను. ఈ సండే లైవ్ పెడతాను, ఓకేనా? ఒక కేజీ కంటే ఎక్కువే తెచ్చాం. ముళ్ళు లేని చేపలు ఉంటాయి ఇవి, పిల్లలు కూడా మంచిది అనేసి తీసుకొచ్చాము. నిన్న కూడా వేయించాను కానీ నిన్న ఏం పెట్టలేదు, టైం లేక. ఈరోజు అయితే లైవ్ పెట్టినాను. ఓకే, దీన్ని మన చపాతీ ప్యాన్ మీద కూడా కాల్చుకోవచ్చు. ఇంకా ఆయిల్ తక్కువ పడుతుంది. నాకు టైం సరిపోదు ఇప్పుడు, మళ్ళీ పొద్దున్నే లేవాలి కదా అనేసి నేను ఇది యూస్ చేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని, ఓకేనా. నేనే చేస్తున్నా, ఒక చేత్తో ఇది, ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో చేస్తున్నా అనమాట. అందుకని కొంచెం క్లారిటీ తక్కువ రావచ్చు మీకు, ఓకేనా. ఇగో ఇక్కడ కలిపి పెట్టుకున్నాను. లైవ్లో వచ్చిన వాళ్ళు చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకో దీంట్లోకి పచ్చి పులుసు కూడా చేసి పట్ట పక్కన పెట్టిన, చూసిండ్రా పచ్చి పులుసు, పప్పు కర్రీ, దీంట్లోకి చేపలు. నేను సిమ్లోనే వేయిస్తున్నా, మంచి లోపల వేగాలనేసి. అంటే మాత్రం సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీక్ మొత్తం నాన్ వెజ్ తిన్నట్టు ఉంటుంది, బోర్ అనిపించదు అనమాట. క్రిస్పీగా ఉంటుంది తినడానికి కూడా. ఆఫీస్కి వెళ్ళొచ్చే వాళ్ళు రోజు కర్రీ అంటే మార్నింగ్ చేసింది ఈవినింగ్ వరకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందులోనే ఇప్పుడు సమ్మర్ కాబట్టి మార్నింగ్ కర్రీ ఈవినింగ్ వరకు ఉండకపోవచ్చు. ఇట్లా మీరు కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, పక్కన ఏదైనా పచ్చడి వేసుకొని కూడా తింటే బాగుంటుంది. వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి అనగానే ఉన్న వాళ్ళు కాస్త వెళ్ళిపోయారు. ఓకే, మీ ఇష్టం. అది చూడ్డానికి భలే కనిపిస్తున్నాయి, రెడ్డిష్గా కనిపిస్తున్నాయి కదా. మా ఆయిల్ వచ్చేసి రైస్ బ్రాండ్ ఆయిల్, అందుకని కొంచెం రెడ్గా ఉంది. మళ్ళీ ఈ ఆయిల్ నేను రీయూస్ చేయను అనమాట, అందుకని కొంచెం కొంచెం ఆయిల్ యూస్ చేసుకుంటాను. ఇది కాలడానికి కొంచెం టైం పడుతుంది. మనం సిమ్లో పెట్టి ఇది వేసుకొని వేరే పని కూడా చేసుకోవచ్చు, అంత ఈజీ అనమాట. ఒక్కసారి వేసామనుకోండి, మనం వేరే పని చేసుకొని మళ్ళీ వచ్చి చూసుకోవచ్చు. మాడిపోయే ఛాన్స్ ఎక్కువ ఎక్కువ ఉండదు. టైం కూడా సేవ్ అవుతుంది. వేరే పని చేసుకుంటూ ఇది చేసుకోవచ్చు అనమాట.
నేనైతే అట్లనే చేస్తాను. ఇవి వేసేసి వేరే పని చూసుకొని మళ్ళీ వచ్చేసి మళ్ళీ తిప్పుకుంటాను. హాయ్, ఎలా ఉన్నారు? తిన్నారా? మంజుల కే. అవును, ఫిష్ ఫ్రై నిన్న కూడా చేశాను, కానీ లైవ్ పెట్టలేదు. నాకు మా మా బాబుకి హోంవర్క్ చేయించేసరికి టైం సరిపోయింది, అందుకని నేను లైవ్ పెట్టలేకపోయినా అనమాట. ఓకేనా? చూసింది ఎంత బాగా మంచిగా వేగుతున్నాయో. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో వీటిని కలుపుతున్నాను అనమాట. అందుకని నాకు ఇవి సపోర్ట్ చేస్తలేవు సరిగా. మీకు వీడియో కూడా చూపించాలి కదా, అందుకని. ఇది ఒక్క పీస్ పెట్టుకుంటే అన్నం మొత్తం తినేయచ్చు. మా పిల్లలు కూడా ఒక్క పీస్ వేస్తే మంచిగా మొత్తం అంతా తినేస్తారు అనమాట, సతాయించకుండా తింటారు. ఎందుకంటే పిల్లలు నాన్ వెజ్ ఎక్కువ ఇష్టపడతారు కదా, అందుకని. ఇంకా ఇంకా మాకు రేపటికి కూడా అవుతాయి. మేము ఫోర్ మెంబర్స్ కదా, మనిషికి రెండు వచ్చేటట్టు చేస్తాను అనమాట. రేపు కూడా యూజ్ అవుతాయి మాకు. ఇంకా మళ్ళీ ఎల్లుండి ఫ్రైడే కదా, హాలిడే. చాలా బాగుంటుంది, మీరందరూ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫిష్ కూడా పాడవ్వదు మీకు. Hello, hi, how are you? Please like చేయండి చూసేవాళ్ళు. లైక్ చేయడం వల్ల నా వీడియో మీరు షేర్ చేసిన వాళ్ళు అవుతారు. కర్రీ చేయాల్సిన పని ఉండదు అనమాట. ఇది ఉంటే జస్ట్ ఒక రసం ఏదైనా చేసుకుంటే, మా అంటే తెలంగాణలో అయితే పచ్చిపులుసు అంటారు, నేనైతే అది ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. అదేమో ఇంకా లిక్విడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మంచిగా జారుతుంది, దాంట్లోకి ఇది పెట్టేసుకొని తింటారు అనమాట. పులుసు ప్లస్ చేపలు అదన్నమాట. వేస్ట్ అవ్వకుండా, ఎందుకంటే నేను కూడా వర్కింగ్ ఉమెన్ కాబట్టి వేరే వాళ్ళకు చెప్పేది నా నేను ఎంత షార్ట్ కట్ యూజ్ చేస్తానో వేరే వాళ్ళకు కూడా అలానే యూజ్ అవ్వాలని చెప్తాను. ఎందుకంటే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీడియో ఎందుకు మధ్యలో ఆగిపోయింది.
అయ్యో సారీ అమ్మా, హాస్టల్లో ఉన్నదాన్ని. మీకు కావాలంటే నేను కూడా చెప్ చూపిస్తాను. ఈ సండే ఏదో ఒక పచ్చడి ట్రై చేస్తాం మేము. అది ఒక ఫిఫ్టీన్ డేస్ అయినా ఉంటుంది వాటర్ తగలకుండా ఉంటే. నేను హాస్టల్లో ఉన్నప్పుడు నేను అలానే తీసుకెళ్ళేదాన్ని. మీకు నేను అలా చూపిస్తాను, ఓకేనా? నా రీకనెక్ట్ అవ్వడానికి టైం పట్టింది, ఓకేనా? Sorry for the distance. అమ్మా అమ్మో బిట్టు పాప కూడా మా హస్బెండ్ టీవీ చూస్తున్నాను అనమాట. నేను ఇట్లా పట్టుకోమ్మా, నేను పేపర్ తీసుకొస్తాను.
లైవా?
లక్ష్మణుడు ఇంకా బ్రహ్మాస్త్రం సహా ఇప్పుడు మనం ఏం చేయాలి దళపతి? మన సైన్యం ఇప్పటికీ దూరంగానే ఉంది. అలా అయితే యుద్ధరంగంలో మన సైన్యాన్ని వ్యాపింపచేద్దాం. వీరులందరినీ, సేనాధిపతులందరినీ. ఆ తర్వాత మీరక్కడికి రండి. శత్రువులు ఆందోళనలో ఉన్నారు. దాన్ని పడగొట్టడానికి ఇదే మంచి సమయం.
కొంచెం సైడ్ వాడి ఫోన్ వాడి మన ఫిష్ అయితే రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు పేపర్లోకి తీసుకుంటున్నాను. నేనైతే న్యూస్ పేపర్ అస్సలు యూజ్ చేయను అనమాట. అది బయట ఎక్కడెక్కడి నుంచో వస్తుంది కాబట్టి వైట్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ యూజ్ చేస్తాం. మనం ఇందులో వేసేటప్పుడు మళ్ళీ దీనికి కారం ఎప్పుడైనా తగ్గిపోతే దీంట్లో పెట్టుకొని వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఈ కారం వల్లనే మనకు క్రిస్పీనెస్ వస్తుంది అనమాట. ఆయిల్ కూడా ఎక్కువ మాడే వరకు స్పీడ్గా పెట్టకండి, సిమ్లోనే పెట్టేసుకోండి, ఓకేనా?
దట్టమైన కాలమేఘం మీ మరణాన్ని సూచించి కాలమేఘం.
శ్రీరాముల వారు మన విజయాన్ని గురించారు.
ప్రతిరోజు యుద్ధం చేయడానికి నేను వస్తున్నాను. ఏదో గొప్ప వీరుడు లాగా కాదు, ధైర్యవంతుల్లాగా.
నిన్ను నువ్వు వీరుడిగా భావిస్తూ లేదా?
నేను మాత్రమే కాదు అర్జున, ఎవ్వరూ
నీలో ఉన్నది కేవలం ధైర్యం మాత్రమే కాదు, అంతకంటే గొప్పది ఒకటి నీలో ఖచ్చితంగా ఉంది.
చాలా టేస్ట్ ఉంటుంది, మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు నిజంగా కూడా అంత టేస్ట్ ఉంటుంది.
నువ్వు లేకపోతే మేము ఎవరం కూడా ఇక్కడికి చేరుకోగలిగే వాళ్ళమే కాదు. మన సీతాదేవి విషయంలో అంధకారంలో
నా వాయిస్ కరెక్ట్ రాకపోవచ్చు, ఎందుకంటే నేను లైవ్ చేయడం కొత్త, వాయిస్ ఇవ్వడం కూడా కొత్త. ప్లస్ నేను ఎక్కువ నా నా జాబ్ కూడా ఎక్కువ మాట్లాడే జాబ్ కాదు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడలేను. అందుకని మీకు ఏమైనా కావాలి అని అంటే కూడా మేము ప్రిపేర్ చేసి ఇస్తాము. ఎందుకంటే ఇక్కడ మా పక్కన వాళ్ళు కూడా ఏమైనా కావాలంటే మా దగ్గర తీసుకుంటారు అనమాట, చేయించుకొని తీసుకుంటారు మా ఆఫీస్లో వాళ్ళు ఇట్లా.
అదా విషయం. ఆ సేతు వంతెన అది పెద్ద విషయం కాదు.
ఇంకా
మేము కేవలం వంతెన కట్టాం.
మీకు ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని అలాంటి కానీ ఏమైనా తెలుసుకోవాలని ఉంటే కమెంట్ చేయండి. నేను మళ్ళీ ఇంతకుముందు ఒకసారి ఊరికి వెళ్ళినప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను.
మరియు అనుకుని వల్ల కూడా కాదు.
ఆ రోజు మొత్తం ఆ రోజే ప్రిపేర్ చేసాము ఈ ఫ్రై అనేది.
అదేంటంటే వంతెన శ్రీరాముడి బాణం లాంటిది. ఎక్కు తిరిగి బాణాన్ని వదలకపోతే
ఆ రోజే మొత్తం ప్రిపేర్ చేసాము. ఇప్పుడు మాత్రం
చూసావా, నీ తెలివితేటలు నీకున్నంత వరకు అర్థమవుతుంది. మనం ఇప్పుడు యుద్ధం చేయడానికి ముఖ్యమైన కారణం ఏమిటి అంటే యుద్ధమే లేనటువంటి చేతిలో ఆయుధమే లేనటువంటి ఒక కొత్త లోకాన్ని సృష్టించడానికి.
ఈచ్ ఫిష్, చికెన్ కార కాకరకాయ అన్నీ చేస్తాం మేము.
తెలివితేటలను ఉపయోగించి భవిష్యత్తుని
అన్ని వెరైటీస్ చేస్తాము. ఎందుకంటే మేము కూడా వీక్లీ వన్స్ చేసుకుంటాము, కుదరదు కదా అందుకని.
ఎలాగైతే సముద్రంలో వంతెనని కట్టావో అచ్చం అలాగే
సో అలా అనమాట. మా హస్బెండ్ బాగా చేస్తారు ఇంకా, అందుకని.
అనేది ఒక చీకటి ప్రపంచం. రాజు
ఫిష్ వచ్చేసి కేజీ ఎయిట్ హండ్రెడ్. మేము అన్నీ మేమే ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలా కానీ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ మేమే ప్రిపేర్ చేసుకుంటాము. బయట నుంచి ఏది తీసుకురాము. ఎందుకంటే నేను ఒక సైన్స్ స్టూడెంట్ని కాబట్టి బయటవి ఏవి ప్రిపేర్ చేయను.
ప్లస్ నా పిల్లలు కూడా చిన్నోళ్ళు, అందుకని బయటవి ఏవి ప్రిఫర్ చేయను. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు అసలు. అన్నీ మనం ఫ్రెష్ యూస్ చేసుకున్నప్పుడు స్మెల్ కూడా మంచిగా వస్తుంది. మీరు స్మెల్ చూసే గుర్తుపట్టచ్చు అది పచ్చడి ఎంతవరకు యాక్సెప్టబుల్, ఎంతవరకు కాదు అని అనేది. ఇదైతే నేను తిప్పేస్తున్నాను. మనకు ఫిష్ ఒకవేళ పాడైపోయి ఉంటే దానికి అతుక్కుంటుంది. మనం ఫ్రై చేస్తున్నప్పుడు కూడా అది పీస్ అనేది షేప్ అవుట్ అవుతుంది అనమాట. మనది ఫ్రెష్ ఫ్రెష్ ఫిష్ అనుకోండి, మనం ఎలా వేసింది అలానే ఉంటుంది. ఉంటుంది. దీంట్లోకి మామిడికాయ పచ్చడి వేసుకున్నా బాగానే ఉంటుంది, కారపొడి వేసుకుని తిన్నా బాగానే ఉంటుంది. ఈవెన్ కారపొడి వేసుకుని తిన్నా కానీ సూపర్ ఉంటుంది. చూసారుగా ఎంత గోల్డెన్ కలర్లో వేగినాయో మన ఫిష్ అనేది, చాలా బాగుంటుంది అసలు. ఎప్పుడు ఫిష్ టేస్ట్ చేయని వాళ్ళు కూడా ఇది చూసినప్పుడు తినాలని తింటారు. ఈవెన్ దీంట్లో ఉండే ఆ బోన్ ఉంటుంది కదా ముళ్ళులు, అవి కూడా క్రిస్పీగానే తయారైపోతాయి అన్నమాట. అంత బాగుంటుంది.
తన నుంచి రావడం చాలా కష్టం అనుకున్నాను.
ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుద్ది.
అదృష్టవశాత్తు నేను
Once again thank you for
నిన్ను ఒంటరిగా చేసినది
my subscribers.
శత్రువులు బలవంతంగా
నాకు three thousand one hundred subscribers అయినారు. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసి చాలా తక్కువ రోజులు, హార్డ్లీ ఫోర్ మంత్స్ కూడా అవ్వట్లేదు, నాకు కొంతమంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. ప్లస్ నా ఛానల్ కూడా మానిటైజేషన్ అయిపోయింది. ఓకేనా, మీ అందరికీ చాలా thanks అండి. నేను మానిటైజేషన్ అయినాకే నాకు చాలా ఇంట్రెస్ట్ వచ్చింది ఇంకా ఇవన్నీ చేయాలనేసి. నేను పెట్టిన త్రీ మంత్స్కి నాకు మానిటైజేషన్ అయిందంటే అందరూ చాలా ఆశ్చర్యపోతున్నారు. చాలా thanks నా సబ్స్క్రైబర్స్ అందరికీ. యాక్చువల్గా నేను వచ్చేసి కొటేషన్స్ పెట్టేదాన్ని. మా హస్బెండ్ వచ్చేసి కుకింగ్ కూడా మనకు తెలుసు కదా, మనం వెరైటీస్ చాలా చేసుకుంటాం కదా, పెట్టేసే అని అంటే ఇంకా నాకు వీటిని
పూర్వీకులుగా మారతారు. మీరు చెప్పింది నిజమే.
ఎడిట్ చేసేంత టైం ఉండదన్నమాట.
నాకు ఎటువంటి శక్తి లేక
కొటేషన్సే నేను టీ బ్రేక్లో కానీ లంచ్ బ్రేక్లో కానీ పెడతాను అనమాట.
కావచ్చు.
ఆ ఈశ్వరుడు మిమ్మల్ని కనుక్కోవాలని నేను ఒక మంచి ఒప్పందం.
ఇంకా వీటిని ఎడిట్ చేయడం అంటే నాకు టైం సరిపోదు. అందుకని వంట చేసినప్పుడు లైవ్ పెడుతున్నా. అది లైవ్ చూసే వాళ్ళకి అంటే మళ్ళీ రీ చూస్తారో
ఇది నిజమా
చూడరో తెలీదు నాకైతే.
పుత్రుడు
యాక్చువల్గా నాకు యూట్యూబ్ గురించి అంత బాగా ఏం తెలీదు.
ఇది నాకు ముందే తెలుసు. కానీ మీ దేశంలో
నాకు తెలిసిన వేలో నేను వెళ్ళిపోతున్నా అంతే.
ఇక్కడ ఏది మిగలలేదు, ఏదీ లేదు.
ఓకేనా?
ఎందుకు మహారాజా? ఎందుకని మీ హస్తాలతో మీరే మీ పుత్రులని మరణపాలానికి పంపించారు?
నేనైతే సిమ్లోనే చేస్తున్నా చూడండి. మనం కట్టెల పొయ్యి అనుకోండి మంచిగానే మంట పెట్టుకోవచ్చు, కానీ గ్యాస్ మీద చేస్తున్నప్పుడు నూనె కాలుద్ది కానీ ఫిష్ అనేది లోపల ఉడకదు.
ఇంతవరకు నాకు విజయం ఎందుకు లభించలేదు?
కదా ఇక ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు?
సో మీరు నెమ్మదిగా కాల్చుకోండి. నెమ్మదిగా అయితే నా టైం వేస్ట్ అవుతుంది అని మీరు అనుకుంటే కనుక ఒకసారి వేసింది అనుకోండి, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత మీరు వచ్చి మళ్ళీ ఉల్టా వేసుకోండి.
పుత్రులందరూ చనిపోయారు మహారాజా.
Five minutes minimum five minutes తర్వాత వచ్చేసి మళ్ళీ మీరు దాన్ని ఉల్టా వేసుకోండి.
ఎటువంటి నేను సాధ్యపడలేదు. ఈ ఖడ్గాభిషేక బలంతో నేను నా తండ్రిను నేర్చుకున్నాను.
ఓకేనా? ఆయిల్ బంద్ చేసి ఫిష్ అందులో వేగుతుందని మాత్రం అలాంటి పనులు మాత్రం చేయకండి.
ఇది సింహాసనం బలం ప్రమంచం అతి
అలా చేయడం వల్ల ఫిష్ అనేది వాటర్ ఇది ఆయిల్ మొత్తం పీల్ చేసుకొని అది డిఫరెంట్ స్మెల్ వస్తుంది ఆయిల్ అంతా, టేస్ట్ కూడా మంచి రాదు.
జీవితానికి కదలికలు ఉన్నాయి. అతనిలో ఎలుకలు
ఆ ఫిష్ తీసినాకనే మీరు గ్యాస్ ఆపేసుకోండి దయచేసి, ఇది మాత్రం గుర్తుంచుకోండి.
కళ్ళకు కనపడవు. కదలికలు అలా ఉండవు.
ఓకేనా? నా ఫిష్ ఆ ఆయిల్ వేడిగానే ఉంది కదా దాంట్లో వేగుద్ది అని మాత్రమే అస్సలు అనుకోకండి. మీరు ఒకవేళ ప్యాన్ పెట్టుకున్నారనుకోండి, ఈ ఫిష్ని దూరంగా ప్యాన్కి చుట్టూ ఆయిల్ లేని చోట అట్లా పెట్టేసుకొని, వేడిగా ఉంటుంది అట్లా పెట్టేసుకొని ఉంచండి.
చూడాలి.
కానీ మూత మాత్రం పెట్టకండి.
గొప్ప గొప్ప వీరులు కూడా చుట్టూ
మూత పెట్టకుండా అట్లా పెట్టేసి గ్యాస్ ఆపేసుకోండి. కానీ ఆయిల్లో మాత్రం ఉంచి నేను గ్యాస్ ఆపేసి తింటానప్పుడు మళ్ళీ ఒకసారి వేడి చేసుకున్నానంటే మాత్రం అట్లా ఎట్టి పరిస్థితుల్లో చేయకండి, టేస్ట్ అనేది అస్సలు ఉండదు.
వదిలేయ్.
ఓకేనా?
ఈ
మన ఫిష్ అయితే రెడీ అయిపోయింది.
కానీ మనం విజయం సాధించాలంటే శత్రువు బలాన్ని అంచనా వేయాలి.
ఇటువైపు కూడా గోల్డెన్ కలర్ అయిపోయింది చూసింది కదా.
బలాన్ని నేను మర్చిపోయాను. నా విధానంలో నేను యుద్ధం చేశాను.
అసలు ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
శత్రువుల బలాన్ని విస్మరించాను.
మీరు ఒక్కసారి ట్రై చేసి నాకు చెప్పండి.
రాజులని
నేను చెప్పడం కాదు, ఫిష్ తినని వాళ్ళు కూడా తింటారు,
పెట్టని వాడిని, సరిగ్గా అంచనా చేసేవాడిని.
అంత బాగుంటుంది.
నీకు విషయం తెలుసా? ఇంతవరకు నా
అందులోనూ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఫిష్ తినడం వల్ల మనకు వేడి అవుతుంది, అలాంటిది ఏమీ ఉండవు.
మాటలతో కాదు మహారాజా,
మనం ఎంత ఫిష్ తింటే అంత మంచిది. ఓకేనా?
నన్ను కూడా మీరు ఓడించలేకపోయారు.
చికెన్, మటన్ వీటికంటే ఫిష్ చాలా బెటరు అండ్ చాలా చీప్ కూడా ఫిష్. ఇంట్లో ఒక నలుగురు ఐదుగురు ఉంటే చేపలు తెచ్చుకుంటే నయం.
ఓకేనా? దీంట్లోకి నేనైతే పచ్చి పులుసు చేశాను ఇప్పుడే, తెలంగాణ స్టైల్లో పప్పు చేశాను. మార్నింగ్ చేసామన్నమాట పప్పు, అదే ఉంది. ఇది మాత్రం ఇప్పుడే ఫ్రెష్గా చేశాను. ఓకేనా? మన ఫిష్ అయితే రెడీ అయిపోయిందండి.
और तुम ऐसे महसूस होने लगता है जैसे तुम उनसे बड़ों से जानती हो।
పెట్టినా కానీ అందరికీ యూజ్ అయ్యేలా, ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్కి యూజ్ అయ్యేలా షార్ట్ కట్ వేలో చేస్తాను. మీరైతే అస్సలు మిస్ అవ్వకండి, ఓకేనా? చాలా ఈజీ ప్రాసెస్ ఎంచుకుంటాను. టేస్ట్ కూడా అంతే బాగా వస్తుంది. టేస్ట్ అనేది మనం యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ బట్టి ఉంటుంది, ఓకేనా?
అయితే మనం చాలా పని పూర్తి చేద్దామని చెప్పు, ఎందుకంటే మహారాజు మనకి దీన్ని బహుమతిగా ఇచ్చారు కదా. ఈ తాడు అసలు
మన ఫిష్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినేయడమే. ఎయిట్ థర్టీ అవుతుంది ఆల్మోస్ట్.
కానీ దేని దొంగిలించాలి?
అది ఇంకోటి వచ్చేసి మీరు న్యూస్ పేపర్ అస్సలు యూజ్ చేయకండి. ఆ పేపర్ ఎక్కడెక్కడ పడుతుందో ఏంటో, ప్లస్ దాంట్లో ప్రింటింగ్ ప్రింటర్ సంబంధించిన వర్డ్ అంటే ప్రింటర్ యూజ్ చేసి వర్డ్స్ ప్రింట్ అవుతాయి కదా,
ఆగాగు.
అలాంటివన్నీ ఉంటాయన్నమాట. ఇప్పుడు అసలుకే కాలం బాగాలేదు, అందుకని వైట్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ యూజ్ చేయండి. మేమైతే ఫోర్ మెంబర్స్ ఉన్నాము. మా చిన్నోడు చిన్నోడు, సో మా ముగ్గురికి రెండు రెండు పీసులు వస్తాయి. మాకైతే ఈరోజు నైట్ భోజనం శుభ్రంగా అయిపోతుంది. ఇంకా ఉన్నాయి చూడండి. నేనైతే వీటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. రేపు మా రేపు మళ్ళీ ఇదే టైంకి మళ్ళీ చేసుకుంటాం అనమాట. మళ్ళీ మార్నింగ్ మనకి ఏదో ఆ విధిగా పోవడమే ఉంటుంది కదా, బిజీ బిజీ బిజీ, అందుకనేసి
శక్తి నిజ స్వరూపం. ధర్మంలో చాలా పైకి నిలబడతాడు. తన ముందు అందరూ చిన్న వాళ్ళలా కనిపిస్తున్నారు.
నేనైతే మళ్ళీ దీన్ని ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తున్నాను. అది కూడా కింద, డీప్ ఫ్రిడ్జ్ కూడా కాదు, కిందనే స్టోర్ చేస్తున్నాను.
రాముడు మనసులో ఏముందో అని తనకి ఖచ్చితంగా తెలుసుంటుంది.
ఓకేనా? డీప్ ఫ్రిడ్జ్ యూజ్ చేయట్లేను. డీప్ ఫ్రిడ్జ్ అస్సలు యూజ్ చేయకండి. మళ్ళీ మనం యూజ్ చేసేటప్పుడు కోల్డ్ అది దానికి కూలింగ్ ఎక్కువ వచ్చేసి మళ్ళీ టైం పడుతుంది అనమాట.
క్షణం నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఇంకా సరైన సమయంలో నా సందేశాన్ని నా దళపతులకు మీరు అందజేయాలి.
ఇలా యూజ్ చేసినా మనకేం కాదు. ఓకే అండి, thank you for watching.
యంత్రరంగంలో శత్రువులు నశిస్తారు.
Bye, good night.
వాళ్ళందరినీ ఇక్కడకు తీసుకురండి.